Peddapalli జిల్లాలో హోటళ్ళు మరియు రెస్టారెంట్లపై మున్సిపల్ శాఖ అధికారులు తనిఖీ నిర్వహించారు. ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్న హోటల్ నిర్వాహకులకు ఫైన్లు విధించారు. గత 20 రోజుల వ్యవధిలో సుమారు 5 హోటళ్లలో పురుగులు, ఇనుప ముక్కలు, బొద్దింకలు రావడం తమ దృష్టికి వచ్చిందని, వర్షాకాలం కావడంతో ప్రజలు రోగాల బారిన పడతారని హోటల్ నిర్వాహకులు నియమ నిబంధనలు పాటించకుండా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నారంటూ మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ హోటల్ నిర్వాహకులను హెచ్చరించారు. హోటల్లో తనిఖీ నిర్వహించి కుళ్ళిపోయిన సుమారు 25 కేజీల చికెన్ను మున్సిపల్ డంపింగ్ యార్డుకు పంపించి వేశారు. మరో ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తే హోటళ్లను సీజ్ చేస్తామంటూ హోటల్ నిర్వాహకులను హెచ్చరించారు.
గడిచిన కొన్ని రోజుల నుంచి మన పెద్దపల్లి పట్టణంలో ఉన్నటువంటి టిఫిన్ సెంటర్స్, హోటల్స్, అదేవిధంగా బార్ అండ్ రెస్టారెంట్ నిర్వాహకులు శుచి శుభ్రత పాటించకపోవడం వల్ల చాలా వరకు ఈ పురుగులు కానీ ఇవి రావడం జరుగుతుందని చెప్పి ప్రజల నుంచి కంప్లైంట్స్ బాగా రావడం జరిగింది. మేము కూడా లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ప్రతి బార్ అండ్ రెస్టారెంట్లో కానీ హోటల్స్లో రైడ్ చేసి వాళ్ళకి ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆల్రెడీ 2-3 రెస్టారెంట్స్కి వాళ్ళ విజిట్ చేసి ఫైన్స్ ఇంపోవడం జరిగింది. మా మున్సిపల్ నుంచి మీకు ఫైన్స్ వేయడము మాకు ముఖ్య ఉద్దేశం కాదు. దయచేసి మేము పట్టణంలో ఉన్న ప్రజలకు కానీ, అదేవిధంగా హోటల్, బార్ అండ్ రెస్టారెంట్, అదేవిధంగా టిఫిన్ సెంటర్ నిర్వాహకులకు మేము చేసే విజ్ఞప్తి ఒకటే, మీరు మీ దగ్గరికి వచ్చే కస్టమర్లకు శుచి శుభ్రతతోని నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాల్సిన అవసరం ఉంది. మీరు మీ చుట్టుపక్కల వాతావరణంలో వండేటప్పుడు కానీ, అదే వడ్డించే కాడ కానీ ఎలాంటి మురుగు కానీ ఎలాంటి పురుగులు లేకుండా, అదేవిధంగా దోమలు వాలకుండా, ఎందుకంటే వచ్చింది వర్షాకాలం ఆల్రెడీ, ఈ మనకు వ్యాధుల వ్యాప్తి, సీజనల్ వ్యాధుల వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి హోటల్ నిర్వాహకులు కానీ, బార్ అండ్ రెస్టారెంట్ కానీ, అదేవిధంగా టిఫిన్ సెంటర్లు కూడా శుచి శుభ్రత నాణ్యత పాటించాలని.